నా ఛానల్ని ఫాలో చేసుకోండి అందరూ. ఈ కాంప్లెక్స్లో అన్నీ ఇవి ఇవి చూపిద్దామని ఏమంటారు ఇట్లా చిన్న వీడియో ఇది. ఇక్కడ చూడండి, ఇవన్నీ విగ్రహాలు.
ఎంత వస్తా నాలుగు? నాకేం చెప్పలేదు.
మా వాళ్ళు ఇక్కడ ఏం తీసుకుంటున్నారు? వెంకటేశ్వర స్వామి. కల్పన ఒకసారి ఫోటో చూపెట్టు, ఫోటో చూపెట్టు. ఏ ఫోటో ఎంత అంట? రెండు వందల యాభై. బాగున్నాయి. ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చి ఈ ఫోటో తీసుకుంటారు. ఇంకేంది, ఇది ఒక కాంప్లెక్స్ అండి. ఇప్పుడు మాడ వీధులు ఉంటాయి కదా, ఆ వెంకటేశ్వర స్వామి మెయిన్ దేవస్థానం చుట్టూ మాడ వీధులు ఉంటాయి. ఆ మాడ వీధులలో ఇది ఒకటి, ఇది ఒక మాడ వీధి ప్లేస్ లో ఇది ఒక కాంప్లెక్స్ ఇది. ఇక్కడ చూడండి, రూములు దొరకని వాళ్ళు ఇక్కడ ఇట్లా పడుకుంటారు. ఇది దొరకకపోతే ఇక్కడనే షెల్టర్. ఇంకా అక్కడ అక్కడ వచ్చేసి అది బిల్డింగ్, అది అదే రూమ్సే, సేవకులు ఏమంటారు భక్తులకు రూమ్స్ అన్నమాట అవి. ఇక్కడ అన్ని షాపింగ్స్, అన్ని షాప్, ఇది అంతా shopping complex అండి. ఇంకా అక్కడ ముందుకెళ్తే అన్ని షాప్లే ఉంటాయి, అంతా షాప్లే ఉంటాయి మొత్తం. ఇక్కడ అన్ని టోపీలు, ఇక్కడ అన్ని దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏం డ్రెస్ వేసుకోవాలనేది ఇప్పుడు ఉంటాయి కదా లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు తీసుకున్న డ్రెస్సులు, అంటే లుంగీలు ఏది కట్టుకోవాలో అట్లా, ఆ తర్వాత షర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మొత్తం టిఫిన్ సెంటర్, ఇది ఏమంటారు, ఇది టోపీలు. ఇదా ఇట్లా లైట్స్ వస్తాయి కదా, లైట్స్ వస్తాయి, లైట్లు రావా? ఇవి ఇవన్నీ గాజులు మెరిసిపోతున్నాయి దీంట్లో.
One twenty.
ఇక్కడ వచ్చేసి అన్ని ప్రసాదాలు, ప్రసాదాలు అంటే బొట్టు, అందరికి పంచడానికి ప్రసాదాలు ఉంటాయి కదా అవి. ఇంకా అన్నీ అవే. ఏమున్నాయి ఇవన్నీ గొలుసులు, మొత్తం గొలుసులు. నైట్లో అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇవన్నీ దీపారాధన చేసుకోవడానికి దీపాలు, ప్లేట్లు, దేవుళ్ళ విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. గాజులు, ఇవన్నీ గాజులు, ఇక్కడ విగ్రహాలు, ఇంకేది వస్తే అది తీసుకోవచ్చు. ఇంకేముంది అక్కడ అన్ని బ్యాగ్స్, అవన్నీ బ్యాగులు ఉన్నాయి. ఇదిగో చూడండి, షాపింగ్ చేసుకోవాలంటే బోలెడు ఉన్నాయి అన్నీ చేసుకో. రేట్లు మాత్రం ఉంటాయి, వీటికి వచ్చి తీసుకోవాలనే వాళ్ళు తీసుకుంటారు కదా అన్నీ. ఇదంతా shopping complex అండి. ఇంకో ఇది మొత్తం వచ్చేసి ఇక్కడ షెడ్ ఉంటుంది కదా, రూమ్స్ దొరకని వాళ్ళు ఇక్కడే పడుకుంటారు ఇక్కడ, అదనమాట. ప్రతి ఏమంటారు ప్రతి కాంప్లెక్స్లో ఇది ఎట్లాగో ఉంటుంది, ఇది ఎట్లయినా ఉంటుంది. ఇది ఇట్లా పడుకోవడానికి రెస్ట్, రూమ్స్ దొరకవు కదా, అప్పుడు కష్టమవుతుంది కదా అండి. అందుకే ఇక్కడ ఫొటోస్ బాగున్నాయి.
అయ్యో అట్లా పోదాం రండి రండి రండి, ఇట్లా పోదాం, ఆడికెళ్ళి చూసుకుంటూ పోదాం. నువ్వు కరెక్ట్, నువ్వే కరెక్ట్ ఉంటావు. మేమందరం కలిసి షాపింగ్ చేస్తున్నామండి.
అంత షాపింగ్కే షాపింగ్కి వచ్చినాం.
మేమంతా సేవకులము, సేవకు వచ్చిన టీం అండి మాది.
ఎయిట్ మెంబర్స్ వచ్చినాము. ఏ షాపింగ్ చేద్దామని షాపింగ్ గురించి చూస్తున్నాం. మన టెంపుల్స్కి దర్శనం చేసుకుంటే ఈ షాపింగ్లే చూస్తారు కదా ఎట్లయినా. ఇంకేముంది, బ్యాగ్స్, ఇక్కడ స్వెటర్స్,
என்னம்மா?
స్వెటర్స్
ஐநூற்றம்பது ரூபாம்மா. ஐநூற்றம்பது ரூபா. ஐநூற்றம்பது அது மாதிரி வேணுமா? முந்நூறுரூபா ஷாப்பிங் மாதிரி.
ఇవన్నీ రేట్లు మాట్లాడుకొని షాపింగ్ చేయాలి అంతే.
லாபம்மா.
ఇక మా వాళ్ళంతా ఇక షాపింగ్ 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 అని తిరుగుతున్నారు. ఇవన్నీ క్యాప్స్, టోపీలు, ఇవన్నీ మనం కొనాలనుకుంటే రేట్స్ అడగాలి అంతే.
ఇవి ఎంత ఉన్నాయండి ఇవి? ఓ sorry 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 sorry. ఇది నూట యాభైయా? ఇది వందనా?
మా ఎవరికైనా వస్తుందా మేడం?
ఓకే.
ఇదిగోండి, అదే బాగుంటుంది.
అని క్యాప్స్
నేను అయిపోయిందా? ఓకే అమ్మా,
ఎంత ఇచ్చిండు సుకన్య? One eighty. ఇది ఎంత ఇచ్చిండు అంటున్నా? ఇది ఇది వన్ ఎయిటీ, ఇది వన్ ఫిఫ్టీయా?
ఇది వన్ ఎయిటీ, అంతే. కవర్ ఉంటుందమ్మా.
ఇదంతా షాప్ గురించే. రేట్లు మాత్రం నేనేం అడగట్లేదండి, ఉత్త షాప్స్ చూపిస్తున్నాను. రేట్లు మనం కొనేది ఉంటేనే అడుక్కోవాలి, లేకపోతే లేదు. బాగా షాప్స్ ఉన్నాయని చూపిస్తున్నాయి. ఇగో ఇక్కడ కావాలన్న బొమ్మ అంత అంత shopping complex ఇది కాబట్టి షాపింగ్ షాపింగ్ మా వాళ్ళు ముందుకున్నారు. ఇక్కడ తీసుకుంటేనే రేట్లు అడగాలి, లేకపోతే లేదు, అంతే. ఇంకా అంతే. ఇదే అండి మొత్తము చమక్ చమక్ అని మెరుస్తున్నాయి.
పెద్ద హాల్ లా అట్లా ఉండాలి. ఇది మీరే కనబడాలి. మీ హాల్ ఎంత పెద్ద ఉంది కదా. వేస్తాం. ఇంకేమన్నా తీస్తావా?
ఇవన్నీ దేవుడి సామాగ్రిలు అన్నీ ఏ కావాలంటే అవి ఉంటాయి. ఇంకా ఇవి చూడండి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అన్ని ఫొటోస్ ఉన్నాయి. అవి అవి ఏంటంటే సుప్రభాతం మ్యూజిక్, గాయత్రి మ్యూజిక్, గాయత్రి దేవిది సుప్రభాతం మ్యూజిక్, ఇవన్నీ వస్తాయి.
కొద్దిగా ఇటురా మేడం, ఇటు వచ్చాను.
నైట్ <laughs> మెరుస్తాయి కదా మొత్తం. చూడండి అన్నీ. ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా.
ఇంకా నా దగ్గర ఇట్లుంది దీపం, కానీ చిన్నగా, కొంచెం చిన్న సైజు. పక్కన ఉంది చూడు.
శనివారం
ఇంతకంటే పెద్దగా ఉంది.
నల్లంటే ఒకసారి తోముకుంటే పోతుంది అంతే. సైజు పెద్దది ఉంది, లో తక్కువ ఉంది. పదకొండు వందలు పడుతుంది జత. ఇంకా పెద్ద సైజు అయితే మల్టీపర్పస్ జట్టు వస్తుంది, ఒకసారి చూపిస్తాను. ఇది ఒకసారి చూస్తారంటే చూడండి, లోపల రండి.
ఇవన్నీ ఇట్లా వచ్చేటివన్నీ మ్యూజిక్ ఉంటుందండి. అంటే దేవుడి మ్యూజిక్లే ఉంటాయి అన్నీ. గాయత్రి మంత్రము, సుప్రభాతము, ఇలాంటివన్నీ, వెంకటేశ్వర స్వామి అవన్నీ మ్యూజిక్ ఇవే ఉంటాయి. ఇది చాలా మెరుస్తున్నది చూడండి, ఇట్లా మెరుస్తుంది, బాగున్నాయి. అంతా ఎక్కువ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. అన్నీ ఇవే అండి, ఇవన్నీ షాపింగ్. ఇక్కడ చూస్తున్నారు అంతా షాపింగ్ కాంప్లెక్సే. ఇక అంతే, ఇదే విషయం. ఇది ఓన్లీ నేను ఏంటంటే ఈ కాంప్లెక్స్లో అన్నీ ఇవి ఇవి చూపిద్దామని, ఏమంటారు, ఇట్లా చిన్న వీడియో ఇది, దాని గురించి అన్నీ అవే ఉన్నాయి.
సరుకు సైడ్లో ఒక ఐదు వందలు పెట్టినా మొత్తం డబ్బులు లేదులే.
ఏమున్నాయి, ఏం లేవు ఇంకా అంతే. ఏవి కొనుక్కోవాలన్నా కొనేది ఉంటేనే అడగాలి, అనవసరంగా ఏం అడగొద్దు, అంతే. ఇది ఇది కనిపిస్తుంది, ఇది అంటే భక్తులకి ఇది బిల్డింగ్ అన్నమాట. తర్వాత ఇక్కడనే బ్యాంక్, ఏటీఎం అన్నీ మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. ఏది కావాలంటే అది అన్నీ ఉంటాయి. ఇంకా ఏముండదు. అయిపోయిందా, అయిపోలేదా వాళ్ళది.
చూడండి, ఇక మా వాళ్ళు ఇంకా ఆడ షాపింగ్ చేస్తూనే ఉన్నారు. అక్కడ లోపల కనిపిస్తున్నారు కదా వాళ్ళే. ఇది
వాడు చూడు, మూడు వందల అన్న బ్యాగు రెండు వందలకి ఇస్తున్నాను రా.
అంతే. ఇంక ఎక్కడ మాడవీధులను ఉంటాయి కదా అండి, అక్కడ కాంప్లెక్స్లు అన్ని కాంప్లెక్స్లు అన్ని ఇవే చాలా ఉంటాయి. మనకు కావాల్సింది ఏది అన్నీ దొరుకుతాయి. ఏది కావాలంటే అన్ని అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. అదే అండి, ఇంతే. ఇంకా మనము కొనుక్కోవాలనుకుంటే మనము బేరం చేసి కూడా అడగొచ్చు. రేట్లు అయితే బాగానే ఉంటాయి, ఎట్లయినా రేట్లు ఉంటాయి. నార్మల్గా జనరల్గా వేరే కాడ బయట కొనేలాగా ఉండవు. టెంపుల్ కదా, గుడ్లు కదా, గుళ్ళ కాడ రేట్లు ఎట్లాగో ఉంటాయి. మనకు సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి తీసుకోవాలని తీసుకుంటారు, ఏది కావాలంటే అది. అది ఇది ఇంతే అండి. ఈ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ కూడా చేయండి. చాలు, అయిపోయిందా?